Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమంతో పాటు అభివృద్ధిని సమపాళలో ముందుకు తీసుకుని వెళుతున్న విజన్ గల నాయకుడు చంద్రబాబు నాయుడు, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని రాష్ట్రంలోని పింఛనుదారులందరికీ ఒకటవ తేదీ పింఛన్లు అందజేస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు మండలం వేల్పూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేల్పూరు గ్రామం నుండి ఆరు వేల రెండు వందల నలభై ఐదు అత్యధిక మెజారిటీతో గెలవడానికి కారణమైన గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు అధికారం చేపట్టిన తొలి వంద రోజుల్లోనే ఎన్నో సంక్షేమ అభివృద్ధి పనులు చేపట్టినందుకు సంతోషంగా ఉందని ప్రజలు చెబుతున్నారని అన్నారు. అలాగే ఎప్పటి నుంచో అలాగే ఎదురు చూస్తున్న వారి కోసం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా వేల్పూర్ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అరవై రెండు వందల నలభై ఐదు ఓట్లు మెజార్టీ ఇచ్చారు. వందకి డెబ్బై ఓట్లు నాకు వేస్తే మన మాజీ మంత్రి కారుమూరికి ఇరవై ఏడు ఓట్లు వేశారు ఈ గ్రామం నుంచి వందకి. ఇది గతంలో ఎప్పుడూ కూడా లేని విధంగా అత్యధికమైనటువంటి మెజారిటీనిచ్చి గతంలో భవిష్యత్తులో కూడా ఇటువంటి మెజారిటీ ఎవరికి ఇవ్వని విధంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందించారు. వారితో పాటుగా వేల్పూర్ గ్రామ ప్రజలందరూ కూడా మీరందరూ మీ గుండెల్లో పెట్టుకుని నన్ను గెలిపించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గ్రామస్తుడిగా, ఈ గ్రామ బిడ్డగా మీ రుణం తీర్చుకుంటాను. ఈ గ్రామానికి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నా సాయశక్తులా కృషి చేసి నేను చేస్తానికి నా సాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా హామీస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు పూర్తవుతుంది. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనందరం కూడా చూసాం. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో అందరూ కూడా బిక్కు బిక్కుమంటూ బతికారు. అందరు ప్రజలందరినీ కూడా భయపెడుతూ, తిడుతూ, తిట్లు తిడుతూ పరిపాలన సాగించారు. మన మండప మన మంత్రి, మాజీ మంత్రి కారుమూరి కూడా ఏ విధంగా ఎవరైనా ప్రజలు వచ్చి ఇది మాకు ఇబ్బంది ఉందంటే ఏ విధంగా తిట్ల దండకం చేసేవాడో మనందరం కూడా చూసాం. మన గ్రామంలోనే మన గ్రామ రైతు బిడ్డని ఎర్రి పప్ప అని ఆ రోజు తిట్టినటువంటి పరిస్థితిని కూడా చూసాం. ఆ విధంగా ఆ ప్రభుత్వంలో పరిపాలన సాగితే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఈరోజు మొదటి ఐదు సంతకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యంగా పెన్షన్ని నాలుగు వేలు చేస్తానని చెప్పారు. నాలుగు వేల రూపాయలు ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలలో మీ అందరికీ కూడా పెన్షన్ అందించారు. ఈరోజు నాలుగు వేల పెన్షన్ని ప్రభుత్వం రాకముందు ఇచ్చినటువంటి హామీని ఏప్రిల్ నుంచి అమలు చేసి ఈరోజు ఒకే నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. దివ్యాంగులకి ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఐదు సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు పెంచడం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఏమని ప్రచారం చేశాడు? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి పెన్షన్ పంపిణీ ఆపేస్తారు అని ప్రచారం చేశారు. ఈ రోజు మీ ఇంటికి మొదటి తారీఖుని పెన్షన్లు మీ ఇంటికి వచ్చి అందిస్తున్నటువంటి వాస్తవం మాట వాస్తవమా కాదా అనేది మీరందరూ కూడా గ్రహించాలి. ఈరోజు మొదటి తారీఖునే మీ అందరికీ కూడా పెన్షన్లు అందిస్తున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖు మీ ఇంటికి పెన్షన్ తెచ్చిస్తున్నారు. ఆ విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. పెన్షన్లు ఈరోజు అందించారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చాక అన్నా క్యాంటీన్లు రద్దు చేశాడు. ఈరోజు మరలా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఐదు రూపాయలకే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం, ఉదయం అల్పాహారం కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు త్వరలోనే వేల్పూర్ గ్రామంలో కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించి ఈ ప్రభుత్వం మీ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూముల మీద సర్వేలు చేసి పట్టా పాస్ పుస్తకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుని అవన్నీ కూడా తాకట్లు పెడతానికి తయారయ్యాడు. మన భూమి మనకు దక్కకుండా మన భూమి మీద ఆయన హక్కులు సాధించుకునే విధంగా ఆ రోజు పనిచేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ఈరోజు మరలా పాసు పుస్తకాల మీద రాజముద్ర వేసి మీ అందరికీ కూడా అందించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే రద్దు చేయడం జరిగింది. అలాగే ఈరోజు మనందరికీ కూడా తెలుసు, పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఏ విధంగా నిర్వీర్యం చేశాడు, పంచాయతీల్ని ఏ విధంగా నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి మనందరికీ తెలుసు. పంచాయతీ నిధుల్ని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఇతర పథకాలకి డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈరోజు పంచాయతీల్లో గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధికి నిధులు లేవు, అవన్నీ కూడా నిర్వీర్యమై ఈరోజు అభివృద్ధి పడకేసినటువంటి పరిస్థితి. గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం రావాలంటే ఈరోజు పంచాయతీలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలంటే ఈరోజు అన్నీ కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉందనే సిద్ధాంతాన్ని నమ్మి ఈ రోజు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు కానీ పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఈరోజు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దాదాపు పన్నెండు వేల పైగా గ్రామ సభలు నిర్వహించి ఈరోజు వరల్డ్ రికార్డు నెలకొల్పినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేస్తారు. సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి మీ ఇంటింటికి వచ్చి చెప్పాం. మన పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలు చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ కూడా అరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు.